హాయ్ అండి, మీ గాయత్రితో సరదాగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియోని. వేసవిలో వీటిని వాడకం తగ్గించండి. మాంసాహారం ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ కాలంలో జీర్ణ సంబంధం సమస్యలు వస్తాయి. ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రైస్ ఏపుళ్ళు, ఆలు చిప్స్కి దూరంగా ఉండడం మంచిది. టీ, కాఫీలు అధికంగా తీసుకుంటే డిహైడ్రేషన్ గురవుతారు. జంక్ ఫుడ్లో ఉండే అధికం క్యాలరీల వల్ల బరువు పెరగడంతో పాటు గ్యాస్ట్రిక్ వంటి సమస్యలు వస్తాయి. మసాలాలు తీసుకోవడం వల్ల శరీరంలో వేడి పెరిగి జీర్ణక్రియ రేటు మందగిస్తుంది.
కరక్కాయతో ఉపయోగాలు: కరక్కాయ పొడిను మంచినీటితో కలిపి తీసుకుంటే వాంతులు తగ్గుతాయి. దగ్గు, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అరుగు అరగ అరగదీసి గంధాన్ని నుదిట రాస్తే తలనొప్పి, కాళ్ళు మంటలు తగ్గుతాయి. కరక్కాయ పొడిని ఉప్పు నీటితో కలిపి బ్రష్ చేస్తే దంతాలు, చిగుళ్ళు దృఢంగా మారుతాయి. కరక్కాయ ముక్కను ముక్కను నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగితే గుండెకి గుండెకు మంచిది.
విటమిన్ డి లోపం గుర్తించడం ఎలా? విటమిన్ డి లోపం ఉన్నవారు త్వరగా అలసిపోతారు. నిద్రలేమి సమస్యలు ఉంటుంది. విపరీతమైన కండరాలు, ఎముకలు నొప్పి వస్తుంది. అకస్మాత్తుగా మానసిక ఆందోళన కలగడం, మూడ్ స్వింగ్ లక్షణాలు కనిపిస్తాయి. విపరీతమైన దీర్ఘకాలం వెన్ను నొప్పి ఉంటుంది. తరచూ అనారో అనారోగ్యం గురవుతారు. శరీరంలో పలు చోట వాపులు, నొప్పులు కలుగుతాయి. తీవ్రంగా జుట్టు ఊడిపోవడం కనిపిస్తుంది. మూత్రం విసర్జ విసర్జనలో మంటనా? గ్లాస్ నీళ్ళలో చెంచు ధనియాలు వేసి మరిగించాలి. ఆ నీటిని వడపోసి అందులో కొద్ది పంచదార కలిపి తాగాలి. సతీవరణ చూర్ణం చెంచు నీటిలో లేదా పాలలో తీసుకుంటే ఈ సమస్య నుంచి రిలీఫ్ అవ్వచ్చు. పది మోదగ పువ్వులు తీసుకొని రెండు వందల మిల్లీలీటర్లు నీటిలో ఉడికించి వడపోసి ఆ నీటిలో కాస్త పంచదార కలిపి తీసుకోవాలి. ధనియాల వల్ల ఇంత లాభం ఉందండి. వీడియో నచ్చితే పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.